అందరికీ శుభోదయం. ఈరోజు కథ లాంటి ఒక జరిగిన విషయం తెలి విందాము. మా ఇంటి పక్కకు అన్నపూర్ణమ్మ గారని ఉంటారు. వారికి ఒక కొడుకు హైదరాబాద్లో ఉంటాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. ఓ వారం రోజులు ఉండొస్తా అని చెప్పి అన్నపూర్ణమ్మ గారు వెళ్ళిండ్రు. వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో మన వాళ్ళ మనవాడు మనవరాలతో పాటు ఇంకా కోడలు వాళ్ళ అన్నయ్య పిల్లలు ఇద్దరు ఉన్నారట. కోడలు చెప్పిందట, మా అన్నయ్యకు వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ అయింది అత్తయ్య, అకాడమిక్ ఇయర్ మధ్యలో కదా, పిల్లలకు స్టడీస్ ఇబ్బంది అవుతాయని ఇక్కడ ఉంచిండ్రు, వాళ్ళను హాస్టల్లో ఉంచితే ఉంచుతే ఉంటలేరు వాళ్ళు అని చెప్పిందట కోడలు. అదేందమ్మా, మనం ఇక్కడ ఉన్నప్పుడు హాస్టల్లో ఉంచాలి అని వాళ్ళు ఎందుకు అనుకున్నారు, మనం మన దగ్గరనే మన పిల్లలతో పాటే వాళ్ళు ఉంటారు, మంచిదే కదా ఉండని అని అన్న అన్నదట అన్నపూర్ణమ్మ గారు. ఇక తెల్లారి వాళ్ళ కోడలు ఒక సామాన్ లిస్టు రాసుకొచ్చిందట. రాసుకొచ్చి వాళ్ళ కొడుకు ఇచ్చిందట. ఇచ్చి సామాన్ తీసుకురండి అని చెప్పిందట. చెప్తే ఆ లిస్టును చూసి, చాంతాడంత లిస్టు రాసినావు, ఎన్ని వేలు కావాలనుకుంటాను, నేను ఎక్కడి నుండి తేవాలనుకుంటాను, డబ్బులు ఏమైనా చెట్టుకు కాస్తున్నాయా అన్నాడట గట్టి గట్టిగా. ఈ అన్నపూర్ణమ్మ గారు ఆశ్చర్యంగా చూస్తుందట కొడుకుని, ఇదేంటి వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎప్పటికీ శాంతంగా మంచిగా ఉండేటోడు అని అనుకొని కొడుకునే చూస్తున్నదట. పాపం కోడలు ఎంతో అనునయంగా, అదేంటండి ఇప్పుడు మన పిల్లలతోటి అన్నయ్య పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు కదా, మరి సామాన్ ఎక్కువ పడుతుంది కదా, ఏదో మూడు నాలుగు నెలలు మరి భరించాలి కదా అని ఆమె ఎంతో ఓపికగా సర్ది చెప్తుందట. కోపంగానే కొడుకు వెళ్ళిండట, సామాన్ తీసుకొచ్చి అక్కడ పెట్టిండట. పెట్టిండట కానీ పిల్లలను చూస్తే చికాకు పడుతుండట, కోడలను చూస్తే ఏదో ఒకటి కోపంగా అరుస్తున్నాడట కోడల మీద. ఇక చూసిందట చూసిందట ఇక అన్నపూర్ణమ్మ గారు అసలు కొడుకు బుద్ధి చెప్పాలి అని అనుకున్నదట. ఇక అనుకొని ఓ రోజు కోడలు బయటికి బజార్కి పని ఉందని వెళ్ళిందట. కొడుకుని దగ్గర కూర్చోబెట్టుకొని, అసలు ఏంటి నాన్న నీ బాధ, ఎందుకు ఎట్లా ప్రవర్తిస్తున్నావు, ఎప్పటికెంతో శాంతంగా ఎంతో మంచిగా ఉండే సహనంగా ఉండేటువంటివి ఇప్పుడు ఇట్లెందుకు ప్రవర్తిస్తున్నావు, నాకు అర్థమైతలేదు అని అన్నదట కొడుకుని. అంటే కాదమ్మా, వాళ్ళు వాళ్ళిద్దరు పిల్లలని ఇక్కడ ఉంచితే నాకు ఎంత ఖర్చు పెరిగింది, నాకు ఎంత ఇబ్బంది అవుతున్నది, డబ్బులు ధరలు ఎట్లున్నాయి, ఎన్ని డబ్బులు కావాలి అని అన్నాడట. అంటే అదేంది నాన్న, ఒక నాలుగైదు నెలలు ఆ పిల్లలను ఉంచుకోలేవా, ఇప్పుడు కోడలు వల్ల అన్నయ్య అన్నయ్యకు చెల్లెలంటే ఎంతో ప్రేమ, ఆయన ఏదో ఒకటి చెల్లెల గురించి ఆలోచించేటోడు, ఏదో ఒకటి కొనిచ్చేటోడు, అప్పుడు నువ్వు బాగానే ఉండేటోనివి, ఒక చిన్న బాధ్యత నీకు నీ మీద పడేసరికి నీకు ఇంత చికాకు ఇంత కోపం వస్తున్నాయా, మొదటి నుంచి కూడా మనది ఒకరికి సహాయం చేసుకుంటా బ్రతికిన కుటుంబం, వాళ్ళు ఏం గుట్టలు తింటారా గట్లు తింటారా, మన పిల్లలతో పాటే ఉంటారు, మనకేం ఆస్తిపాస్తులు లేవా, ఎందుకు గంత నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు అని అన్నపూర్ణమ్మ గారు గట్టిగానే అన్నారట. అంటే అది కాదమ్మా, అప్పటి రోజులు వేరు ఇప్పటి రోజులు వేరు, ఇప్పుడు ధరలు ఎట్లా పెరిగినాయి అని అన్నాడట కొడుకు. అంటే ఏ ధరలు పెరిగినా ఏది పెరిగినా నీ ప్రవర్తన సరి అయింది కాదు, నేను నిన్ను ఎంత సంస్కారవంతంగానో పెంచినా అని అనుకుంటున్నా, నీ మనసు ఇంత సంకుచితంగా ఉంటుందని నేను ఊహించలేదు, నీ బుద్ధి ఇంత కుంచించుకుపోయింది ఎందుకు? ఒక నాలుగైదు నెలలు వాళ్ళను వాళ్ళను భరిస్తే మనకు వచ్చే నష్టం ఏమున్నది? నువ్వు ఇంత కోపంగా ఉంటే పాపం కోడలు ఎంత బాధపడుతుంది నువ్వు ఆలోచించినవా? ఇది నీ ప్రవర్తన అయితే అసలు బాగాలేదు, నా పెంపకం మీద నాకే అసహ్యం వేస్తుంది నాన్న, నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు అని అన్నారట అన్నపూర్ణమ్మ గారు. మరి ఏమనుకున్నాడో ఇక వాళ్ళ అబ్బాయి అక్కడ నుండి శాంతంగానే నిశ్శబ్దంగా లేచి వెళ్ళిపోయిండట. ఇక వాళ్ళ కోడలు ఎప్పుడు వచ్చి ఉన్నదో బయట విన్నదట, ఈ మాటలు విన్నదేమో లోపలికి వచ్చి, అత్తయ్య ఇక ఇప్పుడు మీ కొడుకుతో పాటు ఇక మీకు కూడా మా అన్నయ్య పిల్లలు ఉండడం నచ్చదేమో, ఇక మీరు వస్తున్నారంటేనే నేను చాలా భయపడినా, ఇక మీరు కూడా నన్ను ఇబ్బంది పెడతారేమో అనుకున్నా, కాకపోతే మీరు మీ కొడుకును అంత గట్టిగా మందలించిండ్రు, అంత మంచిగా చెప్పిండ్రు అత్తయ్య. ఇప్పుడు అత్తలందరూ మీలాగుంటేనైతే అసలు కోడళ్ళకు బాధలు అనేవే ఉండవు, మీరు ఎంత మంచివారు అత్తయ్య, అసలు నేనే అర్థం చేసుకోలేకపోయినా, సారీ అత్తయ్య మిమ్మల్ని కొంచెం అపార్థం చేసుకున్నందుకు. మీరు మీ కొడుకు ఎన్నో నీతి కథలు, ఎన్నో శిబి చక్రవర్తి బలి చక్రవర్తి కథలు అన్నీ చెప్తూ పెంచిన అని అన్నారు. మనవనికి మనవరాలు కూడా అవన్నీ చెప్పండి అత్తయ్య. మళ్ళొకసారి చెప్తున్నా అత్తయ్య, మీరు చాలా చాలా మంచివారు, ఏ అత్తగారైనా మీలానే ఉండాలి అత్తయ్య అని ఎంతో సంబరపడిపోతూ అన్నదట కోడలు. అంతే కదా మరి, అవసరాలు ఎవరికి ఎట్లొచ్చేది తెలియదు అంటారు కదా పెద్దలు, గద గట్లు కనపడతాయి కానీ గతులు కనపడయి అని. మనకు అవసరమైన సహాయం ఒకళ్ళకు చెయ్యాలి. ఎవరి ముందు ముందు ఏ అవసరాలు ఎవరితో ఉంటాయో తెలియదు మనకు. ఏదో నా చిన్ని పొట్టకు శ్రీరామ రక్ష అని మనది మనమే చూసుకుందాం, మనకు వేరే బాధ్యత వద్దు అని అనుకున్నాడు అసలు సరైంది కాదు కదా. మళ్ళీ అందులో వాళ్ళేం పరాయి పిల్లలు కాదు, పాపం కోడలికి సంత అన్నయ్య పిల్లలు, మరి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆమెకు ఉంటది కదా. బట్టి మరి ఆమెను బాధ పెట్టి ఇల్లు నువ్వు ఎందుకు ఇట్లా చేసుకోవాలి?